ప్రజలు ఎదుర్కొంటున్న రెవెన్యూ సమస్యలను తక్షణమే పరిష్కరించడం తన ప్రధాన లక్ష్యమని నూతన తహసిల్దార్ కళ్యాణి పేర్కొన్నారు. చిత్తూరు ఆర్డీఓ కార్యాలయంలో చిత్తూరు రూరల్ మండల తహసీల్దార్గా కళ్యాణి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కళ్యాణి మీడియాతో మాట్లాడుతూ చిత్తూరు రూరల్ మండల పరిధిలో ప్రజలు ఎదుర్కొంటున్న రెవెన్యూ సమస్యలను పరిష్కరించడం తన ప్రధాన లక్ష్యమని అన్నారు. ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాల మేరకు భూ రీసర్వే కార్యక్రమాన్ని పారదర్శకంగా, సమర్థవంతంగా అమలు చేస్తామన్నారు. ప్రజల నుండి వచ్చే ప్రతి వినతిని జాగ్రత్తగా పరిశీలించి సమస్య రూపాన్ని బట్టి తక్షణమే కార్యాచరణ చేపట్టే విధంగా మండల రెవెన్యూ శాఖ పనిచేస్తుందన్నారు. పీజీఆర్ఎస్లో వచ్చిన సమస్యలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నామన్నారు. భూములపై ఏవైనా ఇబ్బందులు, వివాదాలు, పత్రాల ధృవీకరణకు సంబంధించిన సమస్యలు ఉంటే రైతులు నేరుగా వచ్చి తమను సంప్రదించాలని, ఎటువంటి ఆలస్యం లేకుండా సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. రైతుల ప్రయోజనం, ప్రజా సౌలభ్యం దృష్ట్యా రెవెన్యూ శాఖ అందుబాటులో ఉండేలా చర్యలు చేపడతామని తెలిపారు.
ముఖ్యంగా ఏంటంటే మనకి భూమి అంటేనే ఒక ఒక అవినాభావ సంబంధం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రైతుకి కూడా. మనమందరం కూడా రైతు బిడ్డలం కాబట్టి ఇంకా ఎక్కువ బంధం ఉంటుందన్నమాట భూమితో. సో భూమికి సంబంధించి ఏ చిన్న సమస్య ఉన్నా కూడా మనమంతా కూడా చాలా పానిక్ అయిపోతాం, టెన్షన్ అనేది వస్తుంది అనమాట. కాబట్టి అట్లా ఆ విధంగా ఏ చిన్న సమస్య ఉన్నా కూడా భూమికి సంబంధించి దయచేసి అందరూ కూడా ఆ, మన మండల పరిధిలో ఎవరున్నా కూడా, ఏ రైతైనా కూడా డైరెక్ట్గా మీరు తహసీల్దార్ ఆఫీస్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఎప్పుడు కూడా మీకోసం ఇక్కడ తలుపులు తెరిచే ఉంటాయి, ఎటువంటి నిబంధనలు ఉండవు అని నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రెండు రోజులు రెండు రోజులు అయింది నేను జాయిన్ అయ్యి. ఈ రెండు రోజుల్లో నాకు అర్థమైంది ఏంటంటే మనకి ఎక్కువ రీసర్వే గ్రామాల్లో కొంచెం జాయింట్ ఎల్పిఎంస్ అనేటివి ఎక్కువ ఫామ్ అయిపోయి ఉన్నాయి. సో వాటిని మనం సపరేట్ చేసి రైతులకి ఏ విధంగా లబ్ధి చేయాలి అంటే, వాళ్ళు సాధారణంగా ఏంటంటే లోన్స్ తీసుకోవాలనుకున్నా దేనికన్నా వెళ్ళాలనుకున్నా కూడా కొంచెం ఇష్యూ అవుతుంది అనమాట జాయింట్ ఎల్పిఎంస్ ఉన్నప్పుడు. సో అవంతా కూడా మనము దానిపైన వర్కౌట్ చేస్తాము. ఇప్పుడు మనము కలెక్టర్ గారికి కూడా అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా మనం విన్నవించడం జరిగింది. స్టాఫ్ కావాలి, అదనంగా స్టాఫ్ కావాలి, విఆర్ఓలైనా అండ్ విఎస్లైనా కావాలి అని చెప్పేసి మనం పదే పదే చెప్పడం జరిగింది. కాబట్టి మనము మనకి స్టాఫ్ రాగానే ఉన్న స్టాఫ్తో కూడా మనము ఈ జాయింట్ ఎల్పిఎంస్ని క్లియర్ చేద్దాము. అండ్ ఏ సమస్య ఉన్నా కూడా దయచేసి అందరూ కూడా తహసీల్దార్ ఛాంబర్కి, తహసీల్దార్ రూమ్కి రావచ్చు, నన్ను కలవచ్చు, మీ సమస్యని చెప్పవచ్చు. అండ్ మీ సమస్య విన్న వెంటనే ఖచ్చితంగా స్పందిస్తాను.
అని భరోసా ఇస్తున్నాను అందరికీ కూడా. Thank you so much. కాకుండా మనకి ఆ, ప్రభుత్వం ఆ, ప్రతిష్టాత్మకంగా గ్రీవెన్స్ రిడ్రసల్కి పీజీఆర్ఎస్ అనేది మనకి పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ అని చెప్పేసి ఒక సిస్టమ్ నడుస్తూ ఉంది. కాబట్టి ప్రతి సోమవారం కూడా ఆ, మనకి ఇక్కడ ఆ, పొద్దున్న నుంచి రెండు గంటల వరకు ఏదైనా ఆ, అర్జీలు ఇవ్వాలనుకున్నా కూడా వాళ్ళు ఆ, రైతులు వచ్చి అర్జీలు ఇవ్వచ్చు, వారి సమస్యలను తెలియజేయవచ్చు. కాబట్టి ఇక్కడ ఆ, మనకి సోమవారం రోజైతే ఆ, అందరూ కూడా అవైలబిలిటీలోనే ఉంటారు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీరు మీ సమస్యని రాతపూర్వకంగా తీసుకొని వచ్చి సమర్పించగలరని అందరికీ విన్నవించుకుంటున్నాను.